నమస్తే, ప్రజా వాయిస్ కి స్వాగతం.
5 కోట్ల మంది ప్రజానీకాన్ని, మేధావులు, బిజినెస్ ఉద్యోగాలు, ఈ రోజు ఇంత 5 కోట్ల మంది ప్రజానీకాన్ని రాష్ట్రం మీ ఎలక్షన్ కోసం మేనిఫెస్టో సూపర్ 6 పెట్టి ఈ రోజు ప్రజలు ఈ రోజు నెట్ట ఈ రోజు పట్ట పగలే ఈ మోసం చేసినావే. ఈ రోజు ఏ విధంగా నీవు ఈ ప్రజలకు, ఈ రాష్ట్ర 5 కోట్ల జన ప్రజలకు ఏ విధంగా నీవు క్షమాపణ చెప్తావు? ఏ విధంగా తప్పు నీవు ఈ రోజు మోసం చేసినావు? చిన్న తప్పు చేసే ఈ రోజు నువ్వు శిక్ష అంటావే. 5 కోట్ల మందికి ఈ రోజు ప్రజలు మోసం చేసినావే, ఈ మేనిఫెస్టో ఓటు వేసుకున్నావే. మరి దీనికి సమాధానం మీడియం సమాధానం చెప్తారు ఈ ప్రజలకి? అంటే మీకు తెలుసు, ప్రజలు ఏం చెప్తే అది వింటారు, ప్రజలు అబద్ధాలే ఎక్కువ వింటారు, నిజాలు చెప్తే వినరు అని మీకు తెలుసునే నువ్వు అబద్ధాలు చెప్తున్నావా? ఈరోజు అడుగుతున్నారు అక్కలు, నాకు 15,000 పడలేదని. ఈరోజు అక్కలు అడుగుతున్నారు, నాకు సిలిండర్ రాలేదని. ఈరోజు అక్కలు అడుగుతున్నారు, ఈ బస్ స్టాండ్ దగ్గర నాకు బస్సు ఫ్రీ రాలేదని. ఈరోజు రైతన్న అడుగుతున్నాడు, నాకు రాలేదు 20,000 అని. ఈరోజు నిరుద్యోగులు చదివి ఇంట్లో కూర్చుని చెట్ల కింద, గుళ్ళ కింద, చరిత్రలోన, కొండలోన, రెప్పల్లోన రాష్ట్ర ప్రజలు కూర్చుని చదివి ఈరోజు వాళ్ళు చదువు పూర్తి చేసుకుని ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్నారు. ఈరోజు ఉద్యోగం వస్తుంది కదా అని వాళ్ళ తల్లిదండ్రులు చదివించే పిల్లల్ని ఈ రోజు ఉద్యోగాలు ఎదురు చూస్తున్నారు. వాళ్ళ ఫ్యామిలీ, కుటుంబాలు ఈ రోజు ఉద్యోగం లేదు. ఎక్కడ ఉంది ఈ రోజు రాష్ట్రంలో ఉద్యోగం? చదువుకున్న నిరుద్యోగి ఈరోజు తెలుసుకున్నారా? బాబు వస్తే జాబ్ వస్తున్నారు. ఏది బాబు వచ్చేది జాబ్ పోయింది. ఈ కూటమి నాయకులు అర్థం చేసుకున్నారా? ఈరోజు ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారు. గత ప్రభు అది బీసీ వాళ్ళకి 50 ఏళ్ళు దాటితేనే పెన్షన్ ఇస్తానన్నారు. ఎక్కడ ఇచ్చినారు ఒక పెన్షన్? పాత పెన్షన్లు మీరు పెన్షన్ పెంచినారు కానీ సూపర్ 6 లో కానీ ఏ కొత్త వాళ్ళకి ఒక పెన్షన్ అని ఇచ్చినారా? ఆ పాత పెన్షన్లు మీరు మరి వాటిని వేరే వేతకు పెట్టి తర్వాత ఈరోజు డెత్ వాళ్ళకి వాళ్ళ ఇంట్లో చనిపోయిన భర్తకి అది ఇంతవరకు వచ్చింది కూడా లేదు. ఏ ఏ ఏ మీ ప్రజలకు నెరవేర్చినారు? మీరు ఇచ్చిన హామీలో ఏ ప్రజలకు ఒకటి చేసినారు? ఒక పెన్షన్ తప్పితే ఆ పెన్షన్ కొత్త లేదు. ఈరోజు దయచేసి రాష్ట్ర ప్రజలందరూ గుర్తించుకున్నారా? ప్రత్యేకంగా ఆంధ్ర ప్రజలు కూడా ఈరోజు గమనించాలా? ఈ ప్రభుత్వం చేసిన ఓ ఏడాదిలోన ఈరోజు సంబరాలు చేసుకుంటుంటే ప్రజలు నవ్వుతున్నారు, ప్రజలు నవ్వుకుంటున్నారు. ఏమి ఇచ్చినారు మాకు ఈరోజు, మాకు ఈ మేనిఫెస్టోనా కేక్ కట్ చేస్తున్నారని.
అదే విధంగా మన వైఎస్ఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్న గారు ఈరోజు ప్రజలకి కరోనా వచ్చినా, రాష్ట్రం మొత్తం అల్లాడిపోయినా, ఆర్థికంగా ఎక్కడికక్కడ నిలబడిన పరిస్థితి ప్రపంచం మొత్తం, ఎక్కడ ఇంట్లో ఎక్కడ మనుషులు ఎక్కడ రోడ్డు అక్కడ డోర్లు లాగేసి ప్రజలు భయంతో ఈరోజు కరోనాతో బతికే రోజుల్లో, అటువంటి రోజుల్లోన రాష్ట్రం బడ్జెట్ కూడా అంతే ఆర్థికంగా వెనుకబడినా కూడా జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన మాట నేను తప్పునని చెప్పి ఆ రోజు పార్టీని గెలిపించిన కార్యకర్తల లీడర్ని ఎమ్మెల్యేలు కూడా ఆ రోజు పక్క పెట్టి ఈ రోజు ఆయన ఇచ్చిన మాట కోసము వాలంటీర్ సచివాలయ వ్యవస్థలు పెట్టి అక్కడ వాలంటీర్ వ్యవస్థ పెట్టి ఈ రోజు ప్రతి స్కీము ఒక వాలంటీర్ ద్వారా ఈ రోజు బటన్ సిస్టమ్ ద్వారా వాళ్ళ అకౌంట్కి వేయడం జరిగింది. ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా ఆ కరోనా టైంలో కూడా అటువంటి ముఖ్యమంత్రి ఒక జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్న. ఈ రోజు చూస్తున్నారు ప్రజలు, కరోనాలో స్వేచ్ఛగా ప్రజలు కూడా ఎక్కడెక్కడ ఆర్థికంగా కూడా ఎంతో మేలను ఈరోజు బాగుంది. అయినా ఈ రోజు ప్రజలకు స్కీమ్ అందడం లేదు. సంపద సృష్టిస్తున్నావు, సంపద సృష్టించింది లేదు. ఇక్కడ స్కీములు సూపర్ 6 అమలు పరిచింది లేదు. ప్రజలు ఎదురు చూస్తున్నారు, ప్రజలు వైయకాళ్ళతో ఎదురు చూస్తున్నారు. ఏ ఓటు వేసి మనం తప్పు చేసినామో మళ్ళీ ఆ ఓటుతో మళ్ళీ ప్రభుత్వాన్ని దించడానికి ప్రజలు ఎదురు చూస్తున్నారు. ప్రజలు ఎప్పుడైతే ఎలక్షన్ వస్తాయని ఎదురు చూస్తున్నారు. ఇది ఎందుకంటే ప్రజలకు బాగా తెలిసిపోయింది మేము చేసే తప్పు. ఈ రోజు మాకు జగనన్న ఉన్నప్పుడు మాకు ఎంతమందికి అన్ని విధాలుగా మాకు స్కీములు ఆయన పెట్టిన స్కీమ్ ప్రతి ఒక్కరికి మాకు సక్రమ మా అకౌంట్లకు వస్తున్నాయి. ఎక్కడ అవినీతి లేకుండా, ఎక్కడ తావు లేకుండా అట్లా ప్రతి బెనిఫిషరీకి సక్రమంగా ఈ రోజు ఆయన వాళ్ళ అకౌంట్కి పడుతుండే. కాబట్టి ఈరోజు ప్రజలు చాలా తెలుసుకున్నారు. ఎవరు ఏం నాయకులు ఏం చెప్పాల్సిన అవసరం లేదు. కానీ జగన్ అన్న అంటే అంత ప్రేమ అయిపోయింది. ఈ రోజు మీ ఈ వస్తూ వస్తూ జగన్ అన్న ప్రేమ పెరిగిపోతుంది, ఈ ప్రభుత్వం డౌన్ అయిపోతుంది. మీరు గమనించాలా. మీరు ప్రజల్లో మీరు తలెత్తి తిరగాలంటే, ప్రజల్లో మీరు వెళ్ళాలంటే ఫస్ట్ మీరు సూపర్ 6 మీరు ఇచ్చిన హామీలు ప్రజలకు అమలు పరచండి, మీరు సంబరాలు చేసుకునండి, సంతోషంగా ఉండండి. కానీ దయచేసి ప్రజలు మోసం చేసి ఇలాంటి బాధ పెట్టదని ప్రజలు కోరుకుంటున్నాము మేము. ఇంకా ఒక విషయము, మా ప్రభుత్వంలోన మా ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్న గారు ఎన్ని పనులు చేసినా ఈరోజు అదే ప్రజలు సాయి ప్రసాద్ రెడ్డి గుర్తించుకుంటున్నారు. ఈరోజు బైపాస్ సెంట్రల్ లో స్కీమ్ కింద ఈరోజు బైపాస్ వచ్చిందంటే కారణం ఎవరు? మన ఎక్స్ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి అన్న. ఆ రోజు అప్పుడు ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రపోజల్ పెట్టింటే ఈ రోజు పనులు జరుగుతున్నాయి. మెడికల్ కాలేజు, డిగ్రీ కాలేజు, ఈరోజు ఎన్ని విధాలుగా సాయి ప్రసాద్ రెడ్డి డెవలప్మెంట్ చేసినాడు. ఏడాది అయింది, ఎక్కడ డెవలప్మెంట్ జరిగింది, ఎక్కడ పని జరిగిన అయినవి ఈరోజు దానికి సమాధానం చెప్పాలా? దానికి సమాధానం చెప్పుకోలేక మీ భాగాలు, మీ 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 షేర్లు మీరే ఈరోజు జర్నలిస్టులు కూడా బాగా గమనించాలా. ఈరోజు ఎంత జరుగుతుంది, ఈరోజు మీరు కూడా ఆ రోజు ఏ చిన్న క్వశ్చన్ వచ్చినా ప్రభుత్వాన్ని నిలదీస్తుంది. ఈరోజు మీరు కూడా దానికి అడగాల క్వశ్చన్లు. కాబట్టి దయచేసి మీ అందరూ గమనించి అందరూ ప్రజలందరూ ఈ ప్రభుత్వం ఏడాది లోపల ఏది మనకు ఇచ్చిన హామీలు అమలు పరచలేదు కాబట్టి ప్రజలందరూ గుర్తించి దయచేసి మీరు అందరూ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ కాంగ్రెస్ మీ అమలు మరి ఈ పథకాలు మీ స్కీమ్ అమలు పరచాలంటే మళ్ళీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి కావాలా? మళ్ళీ మీ అమలు మీ అకౌంట్లకి మీరు ఖర్చు ఏ విధంగా ఆ విధంగా మళ్ళీ స్కీము పడతావి పడాలంటే దయచేసి ప్రజలందరూ గుర్తించుకుని ఆలోచించుకుని ఈ మన ఎప్పుడు ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా ప్రజలు సిద్ధంగా ఉండాలని ఈ మీడియా ద్వారా తెలియజేస్తున్నా.
మీరు అడగమని చెప్పినారు కదా.
మొత్తం రాజకీయ నాయకులు, పారిశ్రామికవేత్తలు అందరూ చెప్తారు. అంత మేధావి, అంత అనుభవం ఉన్న వ్యక్తి మాజీ ఇప్పుడు ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రం బడ్జెట్ ఎంత ఉన్నది, బడ్జెట్ చూడుకోకుండా ఆ రోజు మేనిఫెస్టో పథక స్కీమ్ వదిలేనారా, తెలుసుకోలేదా? ఈరోజు బడ్జెట్ నేను ఒక మున్సిపల్ వైస్ చైర్మన్ అయినా కూడా నాకుండే బడ్జెట్ ఏమి, నాకుండే ఎంత అని చూసి ఏదైనా వర్క్ డెవలప్మెంట్ విషయంలో నేను ముందుకెళ్తా. రాష్ట్రం బడ్జెట్ ఎంత ఉంది, అప్పు ఎంత ఉంది, అప్పు ఎంత ఉంది, నేను అప్పు ఎంత తేగలను, బడ్జెట్ పెట్టుకుని అప్పు తేగలను, ఈ స్కీములకి ఎంత అవుతుంది, నేను ఇచ్చిన హామీలు ఏమి, అవన్నీ బడ్జెట్ ఆయన చూసుకుని ఆ రోజు ఎలక్షన్ లో ఆ ప్రజలకు హామీ ఇవ్వాల్సి ఉండే. అంటే ఆయన సీటు కోసము ప్రజలకు ఏమన్నా హామీ ఇస్తారు, తర్వాత నన్ను ఈ సూపర్ సిక్స్ చూసి నేను భయపడతాను అంటున్నాడు. అంటే ఆయన చెప్పిన సూపర్ సిక్స్ చూసి ఆయన భయపడుతున్నాడు. మనకి ఏ విధంగా చెప్పుకోవాలి, ఇంకా మనం ఏ విధంగా అనుభవస్తుడు, ఏ విధంగా ఇంకా మనము అనుభవస్తుడు కింద తీసుకోవాలి మన సీఎం గారిని. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, అనుభవస్తుడు అనేది తెలుసుకుని మీరు ప్రజలరా దయచేసి అనుభవస్తుడు అంటే ఈ రోజు సూపర్ సిక్స్ చెప్తలేరు. బడ్జెట్ చూసి, రాష్ట్ర బడ్జెట్ చూసి, నీవు ఖజానా చూసి, అప్పులు చూసి, నీవు ఎంత అప్పు తేగలని చూసి ఈ ప్రజలకు హామీ ఇవ్వాలా. మీరు అనుభవస్తులు అయితే మీరు ఈరోజు మీ అధికారం కోసము ప్రజలకు తప్పుడు వాగ్దానాలు ఇచ్చి అధికారంలోకి వచ్చినారు కాబట్టి రేపు అది ప్రజలు మీకు బుద్ధి చెప్తారని ఈ మీడియా ద్వారా మీకు తెలియజేస్తున్నా.
2019లో వైసీపీ ప్రభుత్వం ఏర్పడినప్పుడు సంవత్సర కాలంలో పూర్తి నవరత్నాలు పూర్తిగా అమలు చేశారంటారు.
జగన్మోహన్ రెడ్డి ఏం చెప్పినాడు? నేను అధికారంలోకి వస్తే నేను 5 ఏళ్ళలో మీకు ఇచ్చిన హామీలు పథకాలని అమలు చేస్తానన్నాడు. కరోనా టైంలో కూడా మా ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రపంచ అల్లకులమైనా కూడా కరోనా టైంలో ఆ టైంలో కూడా పథకాలు అందించిన వ్యక్తి ఒక మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అన్న గారు. ఏ రాష్ట్రంలో ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రిలో ఆ కరోనా టైంలో ప్రజలకి స్కీమ్ అందించిన వ్యక్తి ముఖ్యమంత్రి ఎవరు లేరు. అది ప్రజలు అందుకోసం ఈ రోజు ఏడాది లోపల ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చింది. కారణం ఏమంటే అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఇచ్చే స్కీమ్ పథకాలు ఈ రోజు ప్రజలు ఆయన గుర్తించుకున్నారు.
నాయకులు ఏమంటున్నారంటే 2019లో ప్రభుత్వం ఏర్పడినప్పుడు 2020 కల్లా మొత్తం సంక్షేమ పథకాలు అందించలేదు, విడతల వారీగా అందించారు. కూటమి ప్రభుత్వం కూడా సంవత్సర కాలం అయింది, విడతల వారీగా సంక్షేమ పథకాలు అమలు చేస్తామని చెప్తున్నారు.
ఇప్పుడు కూటమి నాయకులు వాళ్ళు చెప్పడము, ఇక్కడ మేము మా పార్టీ తరఫున మేము చెప్పడము ఇదే ఉంటుంది కదా. ఒకటే చెప్తున్నా, వాళ్ళది కాదు మాది కాదు. ఒకటే పబ్లిక్ దగ్గరికి వెళ్ళండి, పబ్లిక్ దీనికి సమాధానం చెప్తారు, వాయిస్ ఇస్తారు. గత ప్రభుత్వంలో ఎట్లా ఉండే మీకు, ఈ ప్రభుత్వంలో ఎట్లా ఉందని ప్రజలు వాయిస్ తీసుకోండి. అప్పుడు మేము నా నిజాలు చెప్తామా, కూటమి నాయకులు నిజాలు చెప్తారు, ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజలు నిర్ణేతలు, ప్రజల తీర్పు, ప్రజల తీర్పు ఎవరో కట్టుబడాల.
రాజకీయంగా విమర్శలకు వేదికగా మీరు చైర్మన్ ఛాంబర్ ని వాడుకున్నారు, మరి ఎంతవరకు సమంజసం?
రాజకీయంగా మున్సిపల్ చైర్మన్ వేదిక మీరు అనిన మాటికి మున్సిపల్ కౌన్సిలర్ మమ్మల్ని రాజకీయంగానే ఎలక్షన్ ఆఫీసర్ గా వార్డు మెంబర్ గా ఎన్నుకుని గెలిపించినారు. ఈరోజు వార్డు మీకు మేము కూడా ఒక మెంబర్ దీంట్లో, అంటే మాకు కూడా సర్వ హక్కులు ఉంటాయి. మేము
ఇది ప్రజల కార్యాలయము, అందరి కార్యాలయం. ఇది రాజకీయ వేదికగా వాడుకోకూడదు సార్.
ఇక్కడ రాజకీయ వేదిక అంటే మేము ఇక్కడ మీటింగ్ పెట్టలేదు, పార్టీ మీటింగ్, పార్టీ ప్రోగ్రాం పెట్టలేదు, మేము ఏది పెట్టలేదు ఇక్కడ. మేము ప్రజల తరపున ప్రభుత్వాల్ని చేసిన వ్యతిరేకంగా మోసం చేసిన ప్రజలకి మేము ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. కానీ ఇక పార్టీ ప్రోగ్రాం జరపడం లేదు, మాకు అవసరము లేదు, అలాంటివి కూడా చేయము. ఇక్కడ ప్రభుత్వం నుంచి మేము కూడా ఒక మెంబరు, మాకు కూడా గౌరవం శాలరీ వస్తుంది. మాకు గవర్నమెంట్ మాకు గౌరవతంగా జీతం ఇస్తారు, మాకు సర్వ హక్కులు ఉంటాయి. మేము ప్రభుత్వాన్ని మోసం చేసినప్పుడు ఆ ప్రభుత్వం నిలదీసే హక్కు మాకు కూడా ఉంటుంది. ఆ ప్రజలు ఇచ్చినారు మాకు.
మీ మిత్రుడు, మీ సహోదరుడు, తోటి కౌన్సిలర్ రాజీనామాపై మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
ఇప్పుడు మా మిత్రుడు
అభివృద్ధి జరగలేదనేది ప్రధాన కారణంతో రాజీనామా చేసిందని చెప్పారు సార్.
అభివృద్ధి మా తోటి కౌన్సిలర్ బాలాజీ గారు రాజీనామా విషయంలోన అధికారులు ఏదో చిన్న కాంట్రాక్ట్ అంటే ఇప్పుడు మేమంటామంటే అందుకోసమనేది ఈ ప్రభుత్వము కాంట్రాక్ట్ చేసిన వాళ్ళకి సరిగ్గా బిల్లులు పడడం లేదు.
సరిగా పనిచేసిన వాళ్ళు కాంట్రాక్ట్ దూరంగా ఉంటారు. కారణం ఏమంటే, మాము పని చేసుకుంటున్నాం, మాకు బిల్లు పడడం లేదు, మేము ఎట్లా ముందుకు వచ్చి మళ్ళీ మీరు టెండర్ పిలిచినప్పుడు పనులు చేయాలని కాంట్రాక్టులు బాధన బాధ, అది సమస్య. అలాంటప్పుడు ఆ కౌన్సిలర్ గారు పని చేసేటప్పుడు డ్రైన్ పగలగొట్టినారు. అది పగలగొట్టిన తర్వాత మరి అది మిగతాది దాన్ని ఏదో మెట్ర అది ఎత్తలేదంట, అది అక్కడ పగలు కొట్టింది. ఆ వాళ్ళిద్దరు మాత్రం చిన్న చిన్న మాట మాట జరిగినప్పుడు ఆ విధంగా ఆయనపై కమిషనర్ కి లెటర్ ఇచ్చి ఇవ్వడం జరిగింది. కానీ ఆ లెటర్ ఇచ్చినంత మాత్రం అది రాజీనామా కాదు, ఆయన ఉపసంహరించుకున్నాడు. అది పరిష్కరించినాము. అక్కడ ఆ ప్రాబ్లం ఆడికే సాల్వ్ అయిపోయింది.
మీరు గవర్నమెంట్ కార్యాలయాల్లో ప్రశ్నించాలి కానీ ప్రభుత్వ కార్యాలయంలో ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎలా మాట్లాడతారని జనసేన నాయకుడు మల్లప్ప గారు సోషల్ మీడియా ద్వారా పోస్ట్ పెట్టడం జరిగింది. దీనిపైన మీ వివరణ ఏంటి? పెట్టడం సమంజసమేనా?
సార్, మేము ప్రజల ద్వారా ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు. ప్రజల ద్వారా ఎన్నుకున్న ప్రజాప్రతినిధులు అంటే దానికి ఏం అర్థం చెప్పండి. మల్లప్ప గారు అన్నారు, ఆయన ఏమన్నా ఒక ప్రజాప్రతినిధి అంటే మేము మాట్లాడుతుంటే ఆయన పెట్టడానికి వీలుండు, కానీ మేము ఒక ప్రజాప్రతినిధులు. ఇక్కడ పార్టీ ప్రోగ్రాం జరుగుతుందా? పార్టీ సంబరాలు జరుగుతున్నావా? పార్టీ ఇక్కడ ప్రజలకు సంబంధించిన విషయాల పైన జరిగినప్పుడు పెట్టుకునే హక్కు మాకు ఉంటుంది. ఇప్పుడు సీఎం గారు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు సచివాలయంలో క్యాంప్ పెట్టి ఇవ్వరా? ఇస్తున్నారా లేదా చెప్పండి? పార్టీ ఆఫీసులో ఇస్తున్నారా? అడ్మినిస్ట్రేషన్ నడపాలంటే ఎక్కడ ఇంటి నుంచి నడుపుతారా? ఒక ఆఫీస్ నుంచే కదా నడపాల్సింది. ఇప్పుడు చంద్రబాబు నాయుడు ఎవరైనా కానీ, జగన్ అయినా సీఎం అయినా చంద్రబాబు సీఎం అయినా ఎక్కడి నుంచి నడిపే వాళ్ళు అడ్మినిస్ట్రేషన్? కాబట్టి మనం తెలుసుకుని మాట్లాడితే బాగుంటది. ఓకే. పత్రికా విలేకరులకు, ప్రింట్ మీడియాకు నమస్కారం. రాష్ట్ర ప్రజానీకానికి, ఆదోని నియోజకవర్గం ప్రజానీకానికి అందరికీ నమస్కారాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం కారణం, ఈరోజు YSR Congress party incharge ex MLA Sai Prasad Reddy అన్న ఆదేశాల మేరకు ఈరోజు సంవత్సరం అయింది కూటమి ప్రభుత్వం వచ్చి. ఈ కూటమి ప్రభుత్వంలో ఈరోజు సంవత్సరం అయింది సందర్భంగా వాళ్ళు కేకులు సంబరాలు చేసుకుంటున్నారు. కానీ ఈ సంబరాలు ప్రజలకు తెలియాలని ఈరోజు ఈ ఏడాది ప్రభుత్వం వచ్చింది కాబట్టి ఆదోని ప్రజానీకానికి, ప్రతి ఒక్కరికి, ఓటేసిన ప్రజలకి అందరికీ ఈ విషయం తేలాలని ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం జరుగుతుంది. ఎందుకంటే గత ప్రభుత్వంలో ఎలక్షన్ వచ్చినవి. ఎలక్షన్ వచ్చిన తర్వాత సూపర్ 6 అని, బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ అని చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పెట్టడం జరిగింది. ఆ సూపర్ 6 లో ఏ ఏ ఒక్క పథకమైనా అమలు పరిచినారా అనే దాని మీద పైన ఈ రోజు వాళ్ళు సంబరాలు చేసుకుంటున్నారేమో. మేము ఈరోజు ఈ ప్రజల తరపున, రాష్ట్ర ప్రజలందరూ, ఆదోని నియోజకవర్గ ప్రజల తరపున ఈరోజు ఈ ప్రభుత్వాన్ని మేము అడుగుతున్నాం, ప్రజల తరపున నిలదీస్తున్నాం, క్వశ్చన్ వేస్తున్నామని ఈ మీడియా ద్వారా ప్రజలకు ఆ ప్రభుత్వానికి తెలియజేస్తున్నాం. ఈరోజు యువతకు మా ప్రభుత్వం వస్తే 20 లక్షల ఉద్యోగాలు ఇస్తామని ఈ ప్రభుత్వం ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. ఏడాది అయింది, ఒక్క ఉద్యోగం అని ఇచ్చినారా? ఇచ్చినంత ఇచ్చి డిఎస్సి వదిలేనామని చెప్పినారు. కానీ డిఎస్సి ఎక్కడ ఇంతవరకు ఆ డిఎస్సి దానికి చెప్పినారు, కానీ ఎక్కడ ఇంతవరకు అది డిఎస్సి వచ్చింది లేదు. ఆ డేట్ కూడా ఇంతవరకు ఎక్కడ చెప్పి డేట్ పెట్టింది లేదు. అంటే ఏడాది, అంటే డిఎస్సి ఏడాది ఎగ్జామ్స్ పెట్టినారు. ఈ నెల 20 తేదీ ఉందంట. తర్వాత నిరుద్యోగాలకి ఒకవేళ నెలకి 3000 ఇస్తామన్నారు. నిరుద్యోగ యువతకు ఇచ్చారా? 3000 ఇచ్చినారా? రాష్ట్రం మొత్తం ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. తర్వాత ప్రతి విద్యార్థికి ఏడాదికి 15,000 ఇస్తామన్నారు, ఇచ్చినారా? మేము అడుగుతున్న క్వశ్చన్. ప్రతి రైతుకి సంవత్సరానికి 20,000 ఆర్థిక సాయం ఇస్తామన్నారు. ఈ ప్రభుత్వం ఇచ్చిందా? ప్రజలారా, ఈ ప్రభుత్వం వస్తే చేస్తారని ఏదో చెప్పి మాయమాట చెప్పి ఓటు వేయించుకున్నారు రైతులు. ప్రజలు గమనించాలా? ఏడాది అయిపోయింది, మళ్ళీ వర్షాలు పడ్డాయి. మీకు మీ అకౌంట్లోకి వచ్చిందా 20,000 అని అడుగుతున్నా. మీరు ప్రజలు అడుగుతున్నారు, రైతులు, రైతన్నలు ఎదురు చూస్తున్నారు. ప్రభుత్వం వచ్చి ఏడాది అయిపోయింది, మాకు ఇంతవరకు 20,000 పడలేదని. వర్షాకాలం కూడా అయిపోయి వచ్చింది. రైతులు పంట ఈరోజు పొలం దున్నుతున్నారు, విత్తనం నాటుతున్నారు, కానీ ఆర్థిక సాయం ఇంతవరకు రాలేదు. రైతులు ఎదురు చూస్తున్నారు. ఈ ప్రభుత్వము తెలుసుకోవాలి రైతన్నలు ఈరోజు. తర్వాత అదేవిధంగా ప్రతి ఇంటికి ఉచితంగా ఏడాదికి గ్యాస్ మూడు సిలిండర్ ఇస్తామనింది. కానీ సిలిండర్ ఇచ్చినామన్నారు. ఏ ఇంటికి ఇచ్చినారు? సబ్సిడీ ఏ ఇంటికి వచ్చినది? రాష్ట్రం మీద ఎంతమంది ప్రజలకు ఇచ్చినారు? ఏ ఇంటికి ఎన్ని సిలిండర్ చేరింది? ఇంతవరకు ఒక లిస్ట్ ఏమైనా మీరు ఏమైనా విడుదల చేసినారా?
గ్యాస్ సిలిండర్ ఇచ్చామన్నారు, కానీ ఇంతవరకు ప్రాసెస్ ఏ అక్కకి, ఏ చిన్నమ్మకి, ఏ అవ్వకి, ఏ అక్క పెద్దమ్మకి ఇంతవరకు ఒక సిలిండర్ వాళ్ళ వచ్చింది సబ్సిడీ పడింది పాపం లేదు. 3 సిలిండర్ అన్నారు, ఎక్కడ పని సబ్సిడీ అని అడుగుతున్నా. అక్కలు అడుగుతున్నారు. వాళ్ళ మేము ఒక వెళుతుంటే ఏం సార్ సిలిండర్ ఇస్తామన్నారు, ఎక్కడ మా సిలిండర్ సబ్సిడీ పడలేదు మాకి అంటే మేము అన్నాం ఇదే ఆ రోజు ప్రభుత్వం వాళ్ళు నాయకులు చెప్పారు, ఓట్లు ఎంచుకున్నారు కదా, మరి ఈరోజు మీకే తెలియాలి, ఈ రోజు ఓట్లు వేసిన ప్రజలకి ఈ ప్రభుత్వం అనేది ఏమని మీరు తెలుసుకున్నారు. కానీ మేము ప్రజలకి చెప్పడం జరిగింది. తర్వాత ప్రతి మహిళకి ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి 15,000 చేయూత ఇస్తామన్నాడు. ప్రతి నెలకి 15,000, 1500, సారీ ఏమనుకోదండి, 1500 ఇస్తామన్నాడు. ఇచ్చినాడా? అక్కలరా, చిన్నమ్మలారా, మీరు ఓటేసిన ప్రతి మహిళలాగా అందరూ గుర్తించుకోండి, మీకు 1500 ఇస్తామన్నాడు, ఈ ప్రభుత్వం ఇచ్చిందే? ప్రజలు ఓటేసిన ప్రజలు తెలుసుకోవాలి మా అక్కలు ఇది. తర్వాత ప్రభుత్వం వస్తే వెంటనే మీకు ప్రతి మా అక్కలకి, మహిళలకి, మా చెల్లెలకి, మా బిడ్డలకి అన్నాడు. బస్సు ఫ్రీ అన్నాడు, ఉచిత బస్సు వచ్చి ఎక్కినారా? ఉచిత బస్సు ఈరోజు ఎక్కినారా? మన ప్రజలు, ఆదోని ప్రజలు ఎక్కడ ఉచిత బస్సు అమలు పరిచినారా? లేదు. నేనేమో ప్రతి ఇంటికి ఎంతమంది ఉంటే నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అన్నాడు, నీకు 15,000 అన్నాడు, ఇచ్చినాడా? ప్రతి అమ్మ ఒడి ఇస్తానన్నాడు, ఈ రోజు వచ్చింది ఏడాది అయిందే. సూపర్ 6 లో అన్నారు. ఇన్ని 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 మేనిఫెస్టోనా ఇన్ని ప్రజలకు చెప్పి ప్రజలు మోసం చేసి ఈ రోజు.